ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 1 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 8వ కీర్తన 4, 5, 6 వచనాలు. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వాని కొంచెము తక్కువవానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చి ఉన్నావు. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు మొదటి భాగం 8వ కీర్తన. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు మొదటి భాగం 8వ కీర్తన. వ్యాఖ్యానం హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనాల్లో మనకు అర్థమయ్యేదేమంటే, ఈ కీర్తన ప్రభు అయిన యేసును గురించి మాట్లాడుచున్నది. ఆయనే మనుష్య కుమారుడని ఈ సందర్భంలో మనం తెలుసుకుంటాం. ఈ కీర్తన దీని గురించే వివరిస్తుంది. ఈ వచనంలోని మనుష్యుడు అనే మొదటి హెబ్రీ పదం బలహీనుడు, మర్త్యుడైన మనుష్యుని గురించి మాట్లాడుతుంది. దేవుడు మనుష్యుని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలని దావీదు అడిగిన ప్రశ్నతో మనం కూడా ఏకీభవిస్తాము. కానీ నరపుత్రుడు లేక మనుష్య కుమారుడు అనే మాట ప్రభు అయిన యేసును గూర్చి తెలియజేస్తుంది. వాస్తవానికి ఆయనే దేవుని తలంపులకు, మానవ ఆలోచనలన్నిటికీ యోగ్యుడు. మనుష్య కుమారుడు అనే పేరుకు అనేక ముఖ్యమైన అర్థాలు ఉన్నాయి. దేవుని నిత్య కుమారుడు నిజంగా మనుష్యుడయ్యాడని దీని భావం. మానవాళిని విమోచించడానికి బంధువు ధర్మాన్ని జరిగించే విమోచకునిగా ఆయన దిగివచ్చాడు. ఈ పేరు క్రీస్తు యొక్క తిరస్కరణ, శ్రమలు, భవిష్యత్తులో పొందబో మహిమతో కూడా ముడిపడి ఉంది. సువార్తలలో యేసు తనను ఇక మీదట క్రీస్తు లేదా మెస్సియా అని ప్రకటించవద్దని శిష్యులకు చెప్పిన తర్వాత తాను మనుష్య కుమారునిగా అనేక శ్రమలు అనుభవించి తిరస్కరించబడి మరణిస్తానని, మూడవ రోజున తిరిగి లేస్తానని తెలియజేశాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 13 నుంచి 21 వచనాలు, అలాగే మార్కు సువార్త 8వ అధ్యాయము 29 నుంచి 31 వచనాలు చదవండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయములో ఆయన మరణబాధలు అనుభవించుట కొరకే దేవదూతల కంటే కొంచెము తక్కువనిగా చేయబడినని మనకు తెలియజేయబడుతుంది. ఆయన ప్రస్తుతం తండ్రి కుడిపార్శ్వమున మహిమా ప్రభావములతో కిరీటం పొందినవాడుగా ఉన్నాడని మనకు తెలుసు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదవండి. ఆయన ఇప్పటికే అక్కడ అత్యున్నతమైన స్థానములో ఉన్నాడు. అయితే ఆయన బహిరంగముగా పొందబో మహిమను గూర్చి ఈ కీర్తనలో చెప్పబడుచున్నది. అనగా సమస్తము ఆయన పాదముల క్రింద ఉంచబడి దేవుని చేతి పనులన్నిటి మీద ఆయన బహిరంగంగా ఏలబోవు కాలాన్ని సూచిస్తుంది అని 8వ కీర్తన 6వ వచనంలో మనం చదువుతాం. దావీదు కుమారుడిగా ఆయన పునరుద్ధరించబడిన ఇశ్రాయేలు జనాంగమును పాలిస్తాడు. అయితే మనుష్య కుమారునిగా ఆయన అన్య జనాంగములన్నిటి మీద ఆధిపత్యము కలిగి ఉంటాడు. భూమి ఆకాశములలోని ప్రతి దాని మీద ఆయన అధికారము కలిగి ఉంటాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో చదువుతాం. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.